మనం పరలోక వైద్యుడైనటువంటి ఈ డాక్టర్ ద్వారా త్వరగా స్వస్థతను పొందుకుంటాము. యేసుక్రీస్తు ప్రభువారు పరలోక వైద్యుడు గనక ఆయన పరలోకంలో నుండి ఈ భూలోకంలోని డాక్టర్లకు జ్ఞానాన్ని, వివేచనను ప్రసాదించేవారుగా ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎంత శ్రేష్టమైన డాక్టర్ అంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. మన దేవుడు నిద్రపోకుండా రోగిని కాపాడే వైద్యుడు. 121వ కీర్తన 4వ వచనంలో ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని వ్రాయబడింది. అలాగే మనం చదువుకున్నటువంటి మలాఖీ గ్రంథంలో ఆయన రెక్కలలో ఆరోగ్యం ఉంచుకున్నటువంటి పరమ వైద్యుడు. అలాగే మత్తయి సువార్త 14వ అధ్యాయము 14వ వచనం ప్రకారం ఆయన కనికరము గల వైద్యుడు. ఎలా అంటే ఆయన వచ్చి ఆ గొప్ప సమూహమును చూచి వారి మీద కనికరపడి వారిలో రోగులైన వారిని స్వస్థపరిచెను అని వ్రాయబడినది. మరి లూకాసువార్త 9వ అధ్యాయం 1 ప్రకారం తనకు కలిగినటువంటి వరములను శిష్యులకు ప్రసాదించినటువంటి వైద్యుడు మన యేసయ్య. శిష్యులకు దెయ్యాల మీద అధికారాన్ని అనుగ్రహించారు. రోగములు స్వస్థపరచుటకు శక్తిని, అధికారాన్ని ఇచ్చారు.